మన తదుపరి టీం హనీషా టీం వచ్చేసారు. మరి ఏ కీర్తన ఆలపించబోతున్నారు, ఎలా ప్రిపేర్ అయ్యారో తెలుసుకుందాం. హనీషా టీం welcome. నవ్వు రావట్లేదా? ఎందుకు? నేను ఇంకా విషయం చెప్పలేదు కదా మీకు. బాగా ప్రిపేర్ అయ్యారా? అయినా సరే మీరు ఎంత ప్రిపేర్ అయినా సరే ఇవాళ డబుల్ ఎలిమినేషన్ అయితే ఉంటుంది. దానికి తగ్గట్టుగా మీరు కీర్తన ఆలపించాల్సి ఉంటుంది. ఓకేనా? ఏ కీర్తన సెలెక్ట్ చేసుకున్నారు?
కలశాపురముకాడ.
ఓకే, బాగా ప్రిపేర్ అయ్యారా?
యా, ప్రిపేర్ అయ్యాను.
బాగా చక్కగా తయారైంది హనీషా, మంచిగా అమ్మవారిలా కూర్చుంది. మరి ఎలా పర్ఫామ్ చేస్తారో చూద్దాం. ఏ రాగం?
వసంతరాగం.
వసంత రాగం. Okay right. అన్నీ దృష్టిలో పెట్టుకొని జోష్గా బాగా పర్ఫామ్ చేయాలి. All the best.
కలశాపురముకాడ కందువ చేసుకొని కలశాపురముకాడ కందువ చేసుకొని అలరుచున్నవాడు హనుమంతరాయడు. కలశాపురముకాడ కందువ చేసుకొని అలరుచున్నవాడు హనుమంతరాయడు. కలశాపురముకాడ కందువ చేసుకొని అలరుచున్నవాడు హనుమంతరాయడు. సహజాననొక జంగజాజి, సహజాననొక జంగజాజి, సముద్రము దాటి మహిమా మీరగా హనుమంతరాయడు. సహజాననొక జంగజాజి, సముద్రము దాటి మహిమా మీరగా హనుమంతరాయడు. ఇహమున రాము బంటై ఇప్పుడు నున్నవాడు, ఇహమున రాము బంటై ఇప్పుడు నున్నవాడు, అహరహమును దొడ్డ హనుమంతరాయడు. ఇహమున రాము బంటై ఇప్పుడు నున్నవాడు, అహరహమును దొడ్డ హనుమంతరాయడు. సమాగమ మదని గ మదని సా సమాగమద మదని గ మదని సా సీద మగరి స సమాగమద మదని గ మదని స సని ని the the మ మగ గరి రి స సని సమాగమ గరి స స ద మ ద మ గరి స ని ద ని ద మ గ మ ద ని స సమాగమ గరి స ద మ ద మ గరి ని ద ని ద మ గ మ ద ని స స ని ద ని స మ గ మ గరి స ని ద మ ద ని రి స ని ద ని ద మ గ రి గ మ స ని ద ని స మ గ మ గ రి స ని ద మ ద ని రి స ని ద ని ద మ గ రి గ మ మగరి స ద మగరి స ని ద మగరి స స ని ని the the మ మగ గరి రి స స ని కలశాపురముకాడ కందువ చేసుకొని అలరుచున్నవాడు హనుమంతరాయడు. నిండు నిధానపులంక నిమిషాన నీరు చేసే మండిత మూరితి హనుమంతరాయడు. నిండు నిధానములంక నిమిషాన నీరు చేసే మండిత మూరితి హనుమంతరాయడు. దండితో మగడి వచ్చి తగసీత శిరోమణి, దండితో మగడి వచ్చి తగసీత శిరోమణి, అండరఘుపతికిచ్చే హనుమంతరాయడు. దండితో మగడి వచ్చి తగసీత శిరోమణి, అండరఘుపతికిచ్చే హనుమంతరాయడు. కలశాపురముకాడ కందువ చేసుకొని అలరుచున్నవాడు హనుమంతరాయడు. వదలని ప్రతాపాన వాయుదేవు సూతుడై మదించినాడు హనుమంతరాయడు. వదలని ప్రతాపాన వాయుదేవు సూతుడై మదించినాడు హనుమంతరాయడు. చెదరకయే ప్రొద్దు శ్రీ వెంకటేశు వాకిట, చెదరకయే ప్రొద్దు శ్రీ వెంకటేశు వాకిట, అదివో కాచుకున్నాడు హనుమంతరాయడు.
చెదరకయే ప్రోతు శ్రీ వెంకటేశు వాకిట అదివో కాచుకున్నాడు హనుమంతరాయడు. సమాగమద మదని గామదని స నీద మగరి స సమాగమద మదని గామదని స సని నిద ద మ మగ గరి రి స సని సమాగ మగరి స స ద మద మగరి స నీద నిద మగ మదని స సమాగ మగరి స స ద మద మగరి నీద నిద మగ మదని స సని దని స మగ మగరి సని ద మదని రి స ని ద ని ద మగరి గమ సని దని స మగ మగరి సని ద మదని రి స ని ద ని ద మగరి గమ మగరి స ద మగరి స ని ద మగరి స సని ని the the మ మగ గరి రి స సని కలశాపురముకాడ కందువ చేసుకొని అలరుచున్నవాడు హనుమంతరాయడు. కలశాపురముకాడ కందువ చేసుకొని అలరుచున్నవాడు హనుమంతరాయడు. కలశాపురముకాడ కందువ చేసుకొని అలరుచున్నవాడు హనుమంతరాయడు. జయ జయ రామ్ సీతారాం, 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 జయ జయ రామ్ సీతారాం. ధన్యవాదాలు.
హనీషా, అద్భుతం, అసలు అత్యద్భుతం. విద్యాభారతి గారు కీర్తన విన్నంతసేపు మనం ముందే అనుకున్నాం నరసింహస్వామి అయినా హనుమంతుడైనా ఆ పవర్ వైబ్స్ ఉంటుంది ఇక్కడ అని. అసలు గూస్ బంప్స్ వచ్చాయి నాకైతే కీర్తన వింటున్నంతసేపు, ఒక్క సెకండ్.
అన్నమాచార్యుల వారే చెప్పారు కదా, ఇహమున రాము బంటే ఇప్పుడూనున్నవాడు, ఇప్పుడు కూడా ఉన్నాడు అంతే ఆయన చెప్పారు కాబట్టి ఇంక అది ఖచ్చితంగా మనకి ఏదో ఒక రకంగా సుందరకాండ పారాయణ చేసిన వాళ్ళకి, అన్నమాచార్య సంకీర్తనలు దీక్ష తీసుకుంటే హనుమంతుడివి చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో హనుమంతుల వారి దర్శనం ఇస్తారని మనకి ఇప్పటికీ చాలామంది నిదర్శనం చూసిన వాళ్ళు ఉన్నారు. అలాగా నిజంగా తాండవించినట్టే అనిపించింది. చాలా బాగుందమ్మా, మీ సాంగ్ సెలెక్షన్ చాలా బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఈ రౌండ్స్కి ఇంకా తీవ్రత పెరుగుతున్న కొద్దీ ఇలాంటి పాటలు వస్తేనే బాగుంటుంది, ఛాలెంజింగ్గా ఉంటుంది, బాగుంది. తర్వాత చిన్న చిన్న కరెక్షన్స్ లాస్ట్ చరణంలో వదలని ప్రతాపాన వాయుదేవు సుతుడై మదించినాడు హనుమంతరాయుడు చేత్ ఎలా పాడారు అది ఒకసారి అక్కడెక్కడో నాకు కల ఆరాంగా పాడొచ్చేమో అనిపించింది, ఎక్కడో కలిపారు అనిపించింది.
చెదరకయే ప్రోదు శ్రీ
వ- వదలని ప్రతాపన వాయుదేవు సుధుడై. తర్వాత మదించినాడు హనుమంతరాయుడు,
మదించినాడు రాయడు.
చెదరకయే ప్రొద్దు శ్రీ వెంకటేశు వాకిట. అది ఒకటి. అది వదలని ప్రతాపాన్ని ఏదో ఎక్కడో తేడా ఉంది, ఒక్కసారి పాడవా?
వదలని ప్రతాపాల దగ్గర వదలని ప్ర
వదలని అని పాడాను.
ఆ అది తక్క వదలని గ్యాప్ తీసుకుంటే తక్క వదలని ప్రతాపన, అది కరెక్ట్గా గురువుగారు చేసిన కంపోజిషన్లో అలా ఉంది అది.
వదలని
తర్వాత చెదరక ఏ ప్ర- అదివో కాచుకున్నాడు, అది కూడా ఎక్కడ కలిపారు కదా, ఎలా పాడారు అది?
అదివో కాచుకున్నాడు.
ఆ, అలా అక్కర్లేకుండా ఒరిజినల్గా ఎలా ఉందంటే అదివో కాచుకున్నాడు, అది కాచుకోవడం అనేది ఒకటి మనకి ఎలివేట్ అవుతుంది కదా ఆ ఎక్స్ప్రెషన్ వల్ల. అలా అలా అదొకటి సరి చేసుకుంటే చిన్న చిన్నగా. అది నేను ఎప్పుడూ చెప్పేది ఒకటే, ఒరిజినల్ ఎవరైతే పాడారో, ఎవరైతే స్వరపరిచారో వాళ్ళది బాగా వినండి. ఎందుకంటే ఆచార్య సంకీర్తనల్లో మేడం మనకి చైనీస్ విస్పర్ లాగా ఒకళ్ళు పాడింది ఇంకోళ్ళకి ఇంకోళ్ళు అలాగా రూపాంతరం చెందిపోతూ రాగం మేనే రా- రాగంలోనే ఉంటుంది, తప్పులేదు. కానీ మిగతావన్నీ కూడా డైనమిక్స్ మిస్ అయిపోతున్నాయేమో అని నాకు భావన నాకు ఎప్పుడు ఉంటుంది. కనుక అది మిస్ కాకుండా మాత్రం చూసుకోండి. ఒరిజినల్ వినండి, ఒరిజినల్ వినండి. Thank you, all the best.
Thank you Vidyabharati గారు. రమాప్రభ గారు.
ముందు కూడా వాళ్ళు ఒక శ్లోకం పాడడం, తర్వాత ఇంత కోరస్లో కూడా వాళ్ళు అక్కడ నామం పలకడం, ఇదంతా చాలా అంటే మదిలోన రామయ్య, హృదిలోన రామయ్య, మాటలో రామయ్య, పాటలో రామయ్య, రామస్మరణము వించి మించి వేరు లోకము లేని ఆంజనేయునికిదే ఆత్మనీరాజనం అంటారు మొదలు సీతారామయ్య గారు. అలాగా మదిలో హృదిలో అన్నిటా కూడా ఒక రామనామంతో మొదలుపెట్టి రామనామంతోనే ముగించడం ఎంతైనా చాలా బాగుంది హనుమంతుడికి.
Thank you Ramaprabha గారు.
అలా ఇంకా పాట కోసం చూస్తే ఈ కలసాపురం కలసాపురం అనేది చాలాసార్లు Annamayya కీర్తనల్లో చాలా కృతుల్లో కీర్తనల్లో పెడతారు. ఎక్కడి కలసాపురం అని ఇప్పటికీ అన్వేషిస్తూనే ఉన్నారు. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు మాత్రం ఒక పుస్తకంలో ఈ కలసాపురం మాల్యవంతం అనే పర్వతం ఉంది తిరుమల దగ్గర, ఆ ఎదురుకుండా ఉండే కొండల్లో, ఆ ఎదురుకుండా కనబడే ఎత్తు ఎత్తైన కొండల్లో ఆ హనుమంతుడు ఉన్నాడు అని చెప్తారు. ఏది ఏమైనప్పటికీ హనుమంతుడు చాలా చోట్ల ఉండడం, దక్షిణాభిముఖంగా ఉన్న ఆంజనేయ స్వామి గొప్పవారని చెప్పడం మనం చూస్తాం ఇతిహాసాల్లో, కథనంలో. అలాగే హనుమంతుడు మన భారతదేశంలోనే కాకుండా Burma, Cambodia, Philippines, Tibet, Thailand, Indonesia, Malaysia, Laos, China అన్ని దేశాల్లో కూడా కపి అని పేరుతో రకరకాల పేరుతో ఉన్నాడు. అందుకని ఆంజనేయ స్వామికి చాలా పెద్దపీట వేశారు అన్నమాచార్యులని చెప్పచ్చు. దీన్ని వసంతలో గురువుగారు బాలకృష్ణ ప్రసాద్ గారు స్వర స్వరాన్ని సమకూర్చడము, ఆ రాగదేవతని అద్దడం, మీరు చక్కగా పాడడం అన్నీ బాగున్నాయి. చిట్టస్వరం కూడా చక్కగా పాడారు. ఓవరాల్గా overall presentation is really excellent.
Thank you Ramaprabha గారు, thank you Vidyabharati గారు.
All the very best.
సో హనీషా టీమ్ సూపర్, మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. సో మనం నెక్స్ట్ ఫర్దర్గా ఫైనల్కి వెళ్ళామా లేదా తెలియాలంటే వెయిట్ చేయాల్సిందే. ఓకే రైట్, సూపర్గా పర్ఫామ్ చేశారు.